హలో అండి, అందరికీ నమస్కారం. Mana Chandamama Kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ పందెం భీమయ్య, రచన vasundhara గారు. ఈ కథ ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి chandamama లో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? పందెం భీమయ్య. ఎలాంటి పందెమైనా వేసి నెగ్గగలడని భీమయ్యకు పేరు ఉండేది. ఒకరోజు అతను ఎల్లయ్య అనేవాడితో మాట్లాడుతుండగా ఆ ఊరి మునసబు ప్రసక్తి వచ్చింది. మునసబు ధర్మాత్ముడు అన్నాడు ఎల్లయ్య. ఆయనేం ధర్మాత్ముడు, అందరి దగ్గర లంచాలు తీసుకుని తెగ బలిశాడు. అందుకే నేను రోజు చెడామడా తిడుతున్నా పల్లెత్తు మాట అనకుండా పడతాడు అన్నాడు భీమయ్య. మునసబు పరమ కోపిష్టి. ఈ సంగతి ఎల్లయ్యకు తెలుసు. అందుకని వాడు భీమయ్య మాటలు నమ్మనన్నాడు. పందెం కాయమన్నాడు భీమయ్య. అయితే నేను వింటుండగా నువ్వు మునసబును తిట్టాలి, మునసబు నీ తిట్లు పడాలి. అలా జరిగేటట్టుంటే నేను నీకు వంద రూపాయలు ఇస్తాను అన్నాడు ఎల్లయ్య. సరే అయితే స్నానం చేసి వస్తానుండు అని భీమయ్య లోపలికి పోయి కాసేపటికి బయటికి వచ్చి, నేను మునసబును తిడుతుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు మరి అన్నాడు. ఎల్లయ్య సరేనన్నాడు. ఇద్దరు కలిసి కొంత దూరం వెళ్ళాక భీమయ్య ఎల్లయ్యతో, పందెం నెగ్గడానికి నా పద్ధతులు నాకుంటాయి. ముందు నన్ను వెళ్ళని, కాసేపాగి నువ్వురా. నువ్వు వచ్చేసరికి నేను మునసబును రకరకాలుగా తిడుతుంటాను, ఆయన అవన్నీ శాంతంగా వింటుంటాడు అన్నాడు. ఎల్లయ్య సరేనని వెనక్కు తగ్గాడు. మునసబుకు డబ్బు కక్కుర్తి లేదని, ఎంత డబ్బిచ్చినా తిట్లు పడడని వాడికి తెలుసు. కొంచెంసేపు ఆగి ఎల్లయ్య మునసబు ఇంటికి వెళ్ళేసరికి భీమయ్య మునసబును నానా మాటలు అంటున్నాడు. నువ్వు లంచగొండివి, ఊళ్ళో నువ్వు చేసే అన్యాయాలకు అక్రమాలకు అంతులేదు. నువ్వు పోతే తప్ప ఈ ఊరు బాగుపడదు. మునసబు శాంతంగా భీమయ్య అనే మాటలు వింటూ, అనవసరంగా ఆవేశపడకు భీమయ్య, నువ్వు కాసేపు అలా కూర్చో, స్థిమితపడు, మజ్జిగ తాగి వెళ్దుగాని అంటున్నాడు. భీమయ్య వినిపించుకోకుండా రెచ్చిపోతున్నాడు. ఎల్లయ్య ఈ చిత్రం చూస్తూ అలాగే నిలబడ్డాడు. పరమ కోపిష్టి అని పేరుబడ్డ మునసబు అన్ని మాటలు పడి అంత శాంతంగా ఉండడం చూసి వాడికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఒకవేళ మునసబు నిజంగా అక్రమాలు చేస్తున్నాడేమోనన్న అనుమానం కూడా వాడికి కలిగింది. ఈ ఆలోచన రాగానే వాడు బాధపడ్డాడు. ఎందుకంటే వాడికి మునసబు అంటే ఎంతో భక్తి. తిట్టి తిట్టి అలసిపోయి కాసేపటికి చతికిలబడ్డాడు భీమయ్య. భీమయ్యకు మజ్జిగ ఇవ్వమని మునసబు తన పెళ్ళానికి కబురు పెట్టాడు. ఆవిడ భీమయ్యకు మజ్జిగ తెచ్చి ఇస్తూ వాడి చేతిలో వంద రూపాయలు పెట్టింది. ఆ డబ్బు ఏమిటే అని మునసబు అడిగాడు. ఎల్లయ్యకు మీరంటే భక్తి గౌరవము కదా, మిమ్మల్ని ఎవరైనా పల్లెత్తు మాట అంటే సహించలేడు కదా. ఆ మాటే నేను అనేసరికి భీమయ్య అదేమీ లేదని, మిమ్మల్ని ఎవరైనా తిట్టినా వాడు చూస్తూ ఊరుకుంటాడని అన్నాడు. వంద రూపాయలు పందెం కాసి ఓడిపోయాను అన్నది మునసబు భార్య. మునసబు ఎల్లయ్య కేసు తిరిగి, ఏరా ఎల్లయ్య, భీమయ్యకు పిచ్చి పట్టినట్లు నీకు తెలుసునేమిటి అని అడిగాడు. ఎల్లయ్య ఆశ్చర్యంగా, భీమయ్యకు పిచ్చేమిటండి అన్నాడు. నీకు తెలియదా వీడికి ఉన్నట్టుండి తిక్కరేగుతుందని, అప్పుడు ఎవరిని పడితే వాళ్లను నోటికి వచ్చిన మాటలు అంటున్నాడని, ఎదురు చెబితే మరీ రెచ్చిపోతాడని శాంతంగా సర్ది చెప్పి కాస్త మజ్జిగ దాహం తీరిస్తే తేరుకుని మళ్ళీ మామూలు మనిషి అవుతాడని కొంతసేపటి క్రితం ఒక మనిషి వచ్చి నాకు చెప్పి వెళ్ళాడు అన్నాడు మునసబు. ఇలా నాలుగు రోజుల నుంచి జరుగుతున్నదిటగా అన్నది మునసబు భార్య. భీమయ్య స్నానం చేసి వస్తానని లోపలికి వెళ్ళిన సమయంలో ఈ అబద్ధం మునసబుకు చేరవేసి ఉంటాడని ఎల్లయ్య గ్రహించాడు. వాడు నోరు తెరిచేలోగా భీమయ్య వాణ్ణి సమీపించి వంద రూపాయలు తీసుకుని మెరుపు వేగంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత మునసబు ఎల్లయ్య ద్వారా నిజం తెలుసుకుని ఈ విషయం తనకు చెప్పకపోగా నిలబడి చోద్యం చూస్తూ ఉండిపోయినందుకు ఎల్లయ్య మీదనే చిందులు తొక్కాడు. ఇదండి vasundhara గారు chandamama లో రచించిన పందెం భీమయ్య అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.